Webdunia వీక్షకులకు శుభోదయం. 22-9-2024 నుంచి 28-9-2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, దృఢ సంకల్పంతో ముందడుగు వేయండి. యత్నాలు విరమించుకోవద్దు. అయిన వారి ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉండవు. ఆదివారం నాడు పనులు మందకొడిగా సాగుతాయి. ముఖ్యుల సందర్శన కోసం పడిగాపులు తప్పవు. మీ శ్రీమతి ఆరోగ్యం కుదుటపడుతుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. మీ ఇష్టాయిష్టాలను పెద్దల ద్వారా తెలియజేయండి. గృహ మార్పు కలిసి వస్తుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉండండి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారులకు ఆశాజనకం. ఉద్యోగస్తులకు యూనియన్లో గుర్తింపు లభిస్తుంది. కీలక పదవులు చేపడతారు. ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభం, తలపెట్టిన కార్యం నెరవేరుతుంది. మానసికంగా స్థిమితపడతారు. కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఊహాత్మకంగా ముందుకు సాగుతారు. పనులు చురుకుగా సాగుతాయి. ఖర్చులు సామాన్యం. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. ఆరోగ్యం పట్ల అలక్ష్యం తగదు. సంతానం దూకుడు అదుపు చేయండి. శుక్ర శనివారాల్లో అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. కీలక పత్రాలు అందుకుంటారు. పాత మిత్రులతో సంభాషిస్తారు. ఉద్యోగ ఉపాధ్యాయుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో రాణిస్తారు. వ్యాపారాలు సామాన్యం. నూతన వ్యాపారాలు కలిసిరావు. ద్విచక్ర వాహనదారులకు ఏకాగ్రత చాలా ప్రధానం. మిథునం, సంప్రదింపులకు అనుకూలం. లావాదేవీలతో తీరిక ఉండదు. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. వ్యతిరేకులు చేరువవుతారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. సోమ మంగళవారాల్లో ఊహించని సమస్యలు ఎదురవుతాయి. కార్యక్రమాలు ముందుకు సాగు. పెద్దల జోక్యంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం యత్నాలు ఫలిస్తాయి. సోదరుల మధ్య అవగాహన నెలకొంటుంది. గృహ మరమ్మతులు చేపడతారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఎదురు చూస్తున్న పత్రాలు అందుకుంటారు. వ్యాపారాలు సామాన్యం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం. కర్కాటకం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ఆందోళన తగ్గి కుదుటపడతారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. సన్నిహితులకు సాయం అందిస్తారు. పనులు సానుకూలమవుతాయి. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. బుధవారం నాడు కొత్త వ్యక్తులతో జాగ్రత్త. మీ నుంచి విషయం రాబట్టేందుకు కొందరు ప్రయత్నిస్తారు. వ్యాపారాభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. వేడుకకు హాజరవుతారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోండి. సింహం, శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. సమిష్టి కృషితో విజయం సాధిస్తారు. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వాక్చాతుర్యంతో నెట్టుకొస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. గురు శుక్రవారాల్లో ఖర్చులు విపరీతం. ఒక అవసరానికి ఉంచిన ధనం మరోదానికి వ్యయం చేస్తారు. దంపతుల మధ్య అనురాగ వాత్సల్యాలు పెంపొందుతాయి.
శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. పాత మిత్రుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. స్థిమితంగా పనులు పూర్తి చేస్తారు. కనిపించకుండా పోయిన పత్రాలు లభ్యమవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. అధికారులకు మీపై గురి కుదురుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు. వైద్య సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. కన్య, ఆర్థిక స్థితి నిరాశాజనకం. ఏ విషయంపైనా ఆసక్తి ఉండదు. నిస్తేజానికి లోనవుతారు. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. సన్నిహితులతో సంభాషణ ఉత్సాహపరుస్తుంది. మొండి ధైర్యంతో యత్నాలు సాగిస్తారు. అసాధ్యమనుకున్న పనులు తేలిగ్గా పూర్తవుతాయి. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలం. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. సంతానం విద్యాయత్నాలు ఫలిస్తాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. వ్యాపారాలు సామాన్యం. ఉమ్మడి వ్యాపారాలు కలిసిరావు. ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యవసాయ కూలీలు, చేతి వృత్తుల వారికి పనులు లభిస్తాయి. తుల, ఈ వారం ప్రతికూలతలు అధికం. ముఖ్యమైన వ్యవహారాలు కొంతకాలం వాయిదా వేసుకోండి. తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. అనుభవజ్ఞుల సలహా పాటించండి. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఊహించని ఖర్చులు ఉంటాయి. ధనం మితంగా వ్యయం చేయండి. ఆత్మీయుల రాక ఉపశమనాన్ని ఇస్తుంది. వివాహ యత్నాలకు శ్రీకారం చుడతారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. జాతక పొంతన ప్రధానం. సంతానం కృషి ఫలిస్తుంది. ఆందోళన తగ్గి కుదుట పడతారు. మీ శ్రీమతిలో ఆశించిన మార్పు వస్తుంది. గృహ మరమ్మతులు చేపడతారు. విలువైన వస్తువులు, పత్రాలు జాగ్రత్త. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత అవసరం. ఒత్తిళ్లు, ప్రలోభాలకు గురి కావద్దు. సాంకేతిక రంగాల వారికి ఆశాజనకం. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. వృశ్చికం, అన్ని రంగాల వారికి కలిసి వచ్చే సమయం. ఊహలు, అంచనాలు ఫలిస్తాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆదాయం సంతృప్తికరం. ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. పెట్టుబడులకు తరుణం కాదు. సోమవారం నాడు ముఖ్యుల కలయిక వీలు పడదు. పనులు, కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. ప్రస్తుత వ్యాపారాలనే కొనసాగించండి. వ్యాపారాల్లో గణనీయమైన పురోభివృద్ధి సాధిస్తారు. ధనుస్సు, కీలక విషయాలపై పట్టు సాధిస్తారు. మీ సమర్థతపై ఎదుటివారికి గురి కుదురుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తగవు. పెద్దలు సలహా తీసుకోండి. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. గురు బుధ వారాలు కొత్త వ్యక్తులతో జాగ్రత్త. అనవసర విషయాలకు ప్రాధాన్యం ఇవ్వవద్దు. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ చూపండి. ఒక సమాచారం ఉల్లాసాన్ని ఇస్తుంది. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైన పత్రాలు, వస్తువులు సమయానికి కనిపించకపోవచ్చు. స్థిమితంగా ఉండండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. ఉద్యోగస్తులకు యూనియన్లో గుర్తింపు వస్తుంది. పదవులు, బాధ్యతలు స్వీకరిస్తారు. మకరం, మీదైన రంగంలో తప్పులు దొర్లకుండా జాగ్రత్త వహించండి. ఆత్మస్థైర్యంతో శ్రమిస్తే విజయం తథ్యం. సలహాలు, సాయం ఆశించవద్దు.
ఆదాయం బాగుంటుంది. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. కొన్ని విషయాలు పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఆశావాహ దృక్పథంతో మెలగండి. శుక్రవారం నాడు బంధువుల రాక అసౌకర్యం కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. కుంభం, కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. ఆశావాహ దృక్పథంతో మెలగండి. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించవద్దు. రాబోయే ఆదాయానికి ఖర్చులు సిద్ధంగా ఉంటాయి. చెల్లింపుల విషయంలో అలక్ష్యం తగదు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఆదివారం నాడు ముఖ్యుల సందర్శన కోసం పడిగాపులు తప్పవు. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. ఒక సమాచారం ఉపశమనాన్నిస్తుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఆప్తుల ప్రోత్సాహం లభిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహిస్తారు. ఉపాధ్యాయులకు పదోన్నతి. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. సహోద్యోగుల వ్యాఖ్యలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారాలు సామాన్యం. నూతన పెట్టుబడులకు తరుణం కాదు. కీలక చర్చల్లో పాల్గొంటారు. మీనం, ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. పనులు కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. కొంత మొత్తం ధనం అందుతుంది. రుణ సమస్యలు తొలగుతాయి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. బాధ్యతలు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. ప్రత్యర్థులతో జాగ్రత్త. శుక్రవారం నాడు ఒక పట్టాన పనులు పూర్తి కావు. చిన్న విషయాలకి చికాకు పడతారు. మీ కోపతాపాలు అదుపులో ఉంచుకోండి. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. విదేశాల్లోని ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. మీ సిఫార్సుతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. గృహ నిర్మాణానికి యత్నాలు సాగిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ఉన్నత అధికారులకు హోదా మార్పు, ప్రయాణంలో అవస్థలు ఎదుర్కొంటారు. ధన్యవాదాలు.